అత్యంత నీచమైన హేయమైన విధానంగా ఏప్రిల్ 5న పహల్గాం దాడి ఏదైతే జరిగిందో ఇది మానవ హక్కుల్ని ప్రశ్నించడమే కాదు, భారత రాజ్యాంగాన్ని, భారత ప్రభుత్వాన్ని, భారత సమర్థతను ప్రశ్నించే విధంగా వాళ్ళు ఏ విధంగా దాడి చేశారో మరి ప్రపంచం మొత్తం కూడా చూసింది. ఈరోజు ప్రపంచం ద్వంద్వ వైఖరిని మానుకొని ప్రపంచ దేశాలన్నీ కూడా ఉగ్రవాదాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. విచ్ఛిన్నం చేయడానికి ఈ దేశ అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక అనేక కుట్రలు కుతంత్రాలు పన్నుతున్న ఈ సందర్భంలో భారత జాతి అన్నిటినీ కూడా గమనిస్తూ దేశం కోసం, దేశ ప్రగతి కోసం, మన అభివృద్ధి కోసం ప్రపంచంలో భారత కీర్తి ప్రతిష్టల్ని మరి అత్యున్నత స్థాయిలో మరి ఎగరవేయటం కోసం మరి అందరూ కలిసి పనిచేయాల్సిన సమయం ఈ సమయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ ప్రపంచంలో ఏ దేశమైనా ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా భారతదేశ మేధో సంపత్తి ముందు, భారత యువశక్తి ముందు తలవంచక తప్పదని చెప్పేసి ప్రపంచ దేశాలు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. మన విధానం వసుదైక కుటుంబం, మన విధానం. జాతులు ఎన్నున్నా, కులాలు ఎన్నున్నా, మతాలు ఎన్నున్నా, భాషలు ఎన్నున్నా ఈరోజు దేశమంతా ఒకటిగా నిలిచి నరేంద్ర మోడీ నాయకత్వానికి మద్దతు పలికిన మరి తీరు ప్రశంసనీయం. ఇది ప్రతి భారతీయుడు గొప్పతనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.